వక్ఫ్ ఆస్తుల మీద కలెక్టర్ హోదా అధికారికి ఆధిపత్యం ఇవ్వటం మేము ఖండిస్తున్నాం. ఈ అధికారులందరూ కూడా అధికారకు పార్టీ నాయకుల మాటలు వినేవారు కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. వక్ఫ్ బోర్డులో ముస్లిం మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇతరులను పెట్టడం చాలా దారుణం. ముస్లింలకు మేము మద్దతిస్తున్నామని చెప్పి కేంద్రంలో కూటమి వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇచ్చింది. దీనికి చంద్రబాబు నాయుడు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ముస్లింల ద్రోహిగా చంద్రబాబు చరిత్రలో మిగిలిపోతారు. జగన్ మోహన్ రెడ్డి ముస్లింల మైనార్టీలకు అండగా ఉన్నారు. ఈ ఒక్క హామీ చంద్రబాబు నాయుడు ఇవ్వకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. వైసీపీ హయాంలో ఎన్నో సంక్షేమ పథకాలు మైనార్టీలకు ఇచ్చారు. కూటమిలో ఉన్న మైనార్టీ నాయకులు శుద్ధి తెచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ముస్లింలకు అన్ని వేళలా అండగా ఉన్నారు అని మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఇఫ్తార్ విందులో నమ్మించి మోసం చేసిన కరప్పగా చంద్రబాబు నాయుడు మిగిలిపోతారు. కాదర్ బాషా మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలు టీడీపీకి ఓట్లు వేస్తే చంద్రబాబు నాయుడు వక్ఫ్ ఆస్తుల్ని కేంద్రంలో తాకట్టు పెట్టారు. బీజేపీకి అదాని అంబానీలకు ఆస్తులను ముట్ట చెప్పడానికే చేసిన కుట్ర ఇది. మైనార్టీ మినిస్టర్ వెంటనే రాజీనామా చేయాలని, అదేవిధంగా కూటమిలోని మైనార్టీ నాయకులు మూకుమ్మడి రాజీనామాలు చేయాలి. కూటమి ప్రభుత్వం వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా కేంద్రంతో ఒత్తిడి తీసుకురాకపోతే రానున్న రోజుల్లో మా పోరాటం మరింత ఉధృతం చేస్తాం. రిపీట్. ఎంపీ కేశినేని చిన్నిని ముస్లిం ఏరియాలో తిరగనీయమని మాట్లాడారు. బోయా సతీ మాట్లాడుతూ ముస్లిం హక్కులు హరిస్తున్న బిల్లును వామపక్ష పార్టీల తరపున వ్యతిరేకిస్తున్నాం. ముస్లిం పేదల పట్ల చిత్తశుద్ధి ఉంటే వక్ఫ్ ఆస్తులను అన్యాక్రాంతం కాకుండా చూడాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముస్లిం ఐకమత్యాన్ని, వారి మనోభావాలను దెబ్బతీసే కుట్రలో భాగంగా ఈ వక్ఫ్ బిల్లును తీసుకువస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏ విధంగా వక్ఫ్ బిల్లు మద్దతు ఇస్తారో, కూటమి ప్రభుత్వం వెంటనే రాజ్యసభలో వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలని, ఈ బీజేపీ ప్రభుత్వ వక్ఫ్ బిల్లుతో పాటు రైతు చట్టాలను, కార్మిక చట్టాలను రద్దు చేసి సామాన్య ప్రజలను అణిచివేసే కేంద్రం ఉందని తెలిపారు.
Chandrababu down down Chandrababu down down Chandrababu down down Chandrababu. ముస్లిం ఓట్లను బీజేపీకి తాకట్టు పెట్టిన చంద్రబాబు, ముస్లిం ఓట్లను బీజేపీకి తాకట్టు పెట్టిన చంద్రబాబు, ముస్లిం ఆస్తులను బీజేపీకి తాకట్టు పెట్టిన చంద్రబాబు, మోడీకి తాకట్టు పెట్టిన చంద్రబాబు, ముస్లింల ఓట్లు బీజేపీకి తాకట్టు పెట్టిన Chandrababu down down Chandrababu down down Chandrababu. వక్ఫ్ సవరణ బిల్లుకి మద్దతు ఇచ్చిన Chandrababu down down Kesineni Chinni down down Kesineni Chinni down down Kesineni Chinni. ముస్లింల మనోభావాలు దెబ్బతీసిన చంద్రబాబు, ముస్లిం ఓట్లతో ద్రోహం చేసిన చంద్రబాబు, ముస్లింలకు వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు, మావతో పాటు ముస్లింలను ద్రోహం చేసిన చంద్రబాబు, మావతో పాటు ముస్లింల ద్రోహం చేసిన.
బిల్లుకు మద్దతు ఇచ్చిన చంద్రబాబు, వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఇచ్చిన చంద్రబాబు, వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఇచ్చిన చంద్రబాబు, డౌన్ డౌన్ చంద్రబాబు, డౌన్ డౌన్ మాయా కూటమి ప్రభుత్వం, మాయా కూటమి ప్రభుత్వం నశించాలి. మాయా కూటమి ప్రభుత్వం, మాయా కూటమి ప్రభుత్వం, ముస్లింల మనోభావాలు దెబ్బతీసిన మాయా కూటమి ప్రభుత్వం. Down down Chandrababu, down down Chandrababu. వక్ఫ్ సవరణ బిల్లుని మద్దతు ఇచ్చిన చంద్రబాబు, వక్ఫ్ సవరణ బిల్లు మద్దతు ఇచ్చిన చంద్రబాబు, ముస్లింల
हाँ बोलो दाल।
కూడా చంద్రబాబు ఏమంటే ఈ రాష్ట్రానికి సంబంధించి ఏంటంటే ఒక వెన్నుపోటుదారుగా ఉన్నాడు. కానీ ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ముసల్ ముస్లిం సమాజానికి, కేవలం ఇది ముస్లిం సమాజానికే కాదు, భారత రాజ్యాంగం మీద దాడి, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు ఆర్టికల్ పద్నాలుగు కానివ్వండి, ఇరవై ఒకటి కానివ్వండి, ఇరవై ఐదు కానివ్వండి, వాటి మీదే దాడి జరిగింది. ఈ దాడి జరగడానికి ప్రధాన కారకుడు ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు గారే. ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే ఇఫ్తార్ విందప్పుడు ఏమన్నారు, కాదు కాదు నేను ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలకు అండగా ఉండమన్నారు. నమ్మించి మోసం చేసేటటువంటి కట్టప్పగా చరిత్రహీనుడిగా చంద్రబాబు గారు అయితే మిగిలిపోతారు. దీంట్లో అయితే ఎటువంటి ఇదే లేదు, ఎవరికి ఎటువంటి అనుమానం లేదు. ఇప్పుడైనా కానీ గతంలో కూడా ఇవాళ కూడా మొన్నటి మొన్న బీహార్కి సంబంధించినటువంటి నితీష్ కుమార్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు ఒక్కొక్కరు చెప్పిన రాజీనామా చేస్తున్నారు, ముస్లిం ఉన్నటువంటి మంత్రులు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులందరూ కూడా టీడీపీని వీడి బయటికి రావాలని చెప్పి మేము పిలిపిస్తున్నాం. అదేవిధంగా బీజేపీ ఏనాడు కూడా ముస్లింలకు న్యాయం చేసింది లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఏమంటున్నారంటే ముస్లింల సంక్షేమం అన్నారు. ముస్లిం సంక్షేమం కాదు. కిరణ్ రిజిజు గారు అయితే గత లోక్సభ సమావేశాల్లో తమిళనాడు సంబంధించినటువంటి ఒక ఎంపీ గారు అడిగితే దాని సమాధానంగా భారతదేశంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు శాతం వక్ఫ్ భూములు అన్యగ్రాంతం అయ్యాయన్నారు. ఇవాళ ఇవాళ చట్టాలు ఏమన్నారు, ఏదైతే అన్యగ్రాంతం అయ్యాయో దానిలో వేరే మతస్థులు కనుక వారికి సంబంధించి కనుక ఉంటే కనుక ఆ భూములన్నీ వాళ్ళకే వెళ్తాయి, ఆ వక్ఫ్ బోర్డు మాత్రం ఇది మాది అని క్లెయిమ్ చేయలేదు అన్నారు. అంటే ఇది న్యాయం చేసినట్టుగా అన్యాయం చేసినట్టుగా డెబ్బై ఐదు శాతం భూములు అన్యగ్రాంతమైనవి అన్నారు. ఆ అన్యగ్రాంతమైన ఆయా మతాలకి సంబంధించి వెళ్ళిపోతాయంట. అదే విధంగా ఇంకొక లాజిక్ ఏంటంటే మన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆ కొండ మీద కూడా ఎవరైనా అన్య మతస్థులు అక్కడ వ్యాపారాలే చేయకూడదు. అదే మా తాత ముత్తాతలు మా పూర్వీకుల నుంచి ముస్లింలు వచ్చినటువంటి ఆస్తుల మీద హిందూ ముస్లిం ఏతరులు ఏ విధంగా వచ్చి బోర్డులో ఉంటారండి? ముస్లింలకు ఏ విధంగా న్యాయం జరుగుద్ది? అన్ని కళ్ళబొల్లి మాటలు అంటున్నారు, వాటికి ఏం సంబంధమే లేదు. ముస్లింల సంక్షేమం అన్న ముస్లింల సంక్షేమం బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్, మరొక ఏంటంటే చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం దానికి మద్దతు పలికింది. దీనికి ఖచ్చితంగా ఫలితం అనుభవించక చంద్రబాబు తప్పదని చెప్పేసి యావత్ ముస్లిం సమాజం మొత్తం హెచ్చరిస్తున్నారని చెప్పి తెలియపరుస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా ముస్లిం ప్రజలకు వక్ఫ్ సవరణ బిల్లు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలు ఏదైతే ఓట్లేసి నీకు ముఖ్యమంత్రి చేశారో దాన్ని ఈరోజు ఢిల్లీలో బీజేపీ దగ్గర తాకట్టు పెట్టాడు. అదే రంజాన్ తోఫా ఈరోజు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు మీరు ముస్లింలకు మేలు చేస్తా, వక్ వక్ఫ్ బోర్డుని ప్రక్షాళన చేస్తా అని చెప్పారు. ఇక అత్త సొమ్ము అల్లుడి దానం లాగా ముస్లింల యొక్క ఆస్తుల్ని డైరెక్ట్ గా మోడీ, అమిత్ షా వాళ్ళ స్నేహితులు ఆదాని అంబానీకి భూములు కట్టబెట్టడానికి అప్పచెప్పి నువ్వే వక్ఫ్ బోర్డు నువ్వే వక్ఫ్ బోర్డుని కాపాడుతావు, పైగా సిగ్గు లేకుండా మా మసీదు దగ్గర వచ్చి మీరు టోపీలు పెట్టుకొని ఖర్జూరాలు ఖర్జూరాలు తింటున్నారు. ముస్లింలు ఒక పద్ధతి ప్రకారం ఉంటారు, మీరు మా మనోభావాల్ని మమ్మల్ని కాపాడుతారని చెప్పి మీకు ఓట్లేస్తే సిగ్గుమాలి పనిలాగా ఈరోజు మా ఆత్మాభిమానాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎవరైతే తెలుగుదేశం పార్టీలో మైనార్టీ మినిస్టర్ ఉన్నారో, Andhra Pradesh state minority finance corporation, ఆయన మౌలానా ఆయన మౌలానా ముష్తాక్, ఆయన అన్ని తెలుసు ఆయనకి, నాకన్నా ఎక్కువగా పది భక్తు పది ఆకులు ఎక్కుతున్నాడు. అలాంటి వాళ్ళందరూ కూడా బయటికి రావాలా, మూకుమ్మడిగా రాజీనామా చేయాలా, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి. పసుపు చొక్కా వేసుకోవాలన్నా కూడా తెలుగుదేశం పార్టీలో ముస్లిం మైనార్టీలు ఎవడైనా తిరగాలన్నా కూడా భయపడేలాగా మేము కూడా మిలిటెంట్ పోరాటాలు చేస్తాం. ఎమ్మెల్యే ముస్లిం ఏరియాలో తిరగాలన్నా కూడా, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ముస్లిం ఏరియాలో తిరగాలన్నా కూడా, మసీదుల దగ్గర దర్గా దగ్గర కూడా రావాలన్నా కూడా మమ్మల్ని దాటి వెళ్ళాలి. పోలీసులు వచ్చినా అరెస్టులు చేసినా భయపడే ప్రసక్తి లేదు. మిమ్మల్ని ప్రజాశక్తులను తలుచుకుంటా చెప్పి తక్షణమే వక్ఫ్ సవరణ బిల్లుని ఇచ్చినటువంటి మద్దతు ఇచ్చిన మీరుని ఉపసంహరించుకునేంత వరకు కూడా పోరాటం చేస్తానని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.
విప్ జారీ ఇవ్వలేదని చెప్పేసి కావాలని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు తప్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది మా ఎంపీలకి, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లుకి ఆమోదం పొందొద్దు, ఈ బిల్లుకి మనం వ్యతిరేకం, ఈ బిల్లుకి మేము వ్యతిరేకించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మొన్నటిగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గన్నవరం నుంచి హజ్ యాత్రికులు వెళ్ళడానికి అంబేద్కర్ పాయింట్ ని గన్నవరం నుంచి ఏర్పాటు చేస్తే దాన్ని కూడా చంద్రబాబు ఈ యొక్క అంబేద్కర్ పాయింట్ ని రద్దు చేయడం జరిగింది. అలాగే ఎలక్షన్కి ముందు లక్ష రూపాయలు రాయితీలు ఇస్తానని చెప్పి చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. హజ్ యాత్రికులకి ఏ ఒక్క రూపాయి ఇవ్వలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే మేలు చేశారో ఆ మేలుని మేము చెప్పుకుంటాం. ఆయన ఎనభై వేలు చొప్పున పద్నాలుగు కోట్ల రూపాయలు హజ్ యాత్రికులకు రాయితీలు ఇచ్చిన సందర్భంగా మేము గుర్తు చేసుకుంటున్నాం. అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్గా కానీ, అలాగే ముస్లిం మైనార్టీలకు అండగా ఉండడం కానీ, ఏ ఒక్క మంత్రి లేకుండా క్యాబినెట్ నడిపిన చంద్రబాబు నాయుడిని గుర్తు చేసుకోండి.
ఆయన హయాంలో ఒక్క మైనార్టీ మంత్రి లేడు. వీళ్ళు మాకు మేలు చేసేవాళ్ళు. ఈ యొక్క మాయ కూటమిగా ఏర్పడి కావాలని చెప్పేసి ఆస్తులు దోచుకోవడానికి ఏదైతే హార్ట్ ఆఫ్ సిటీలో ఉన్న వక్ఫ్ భూములు ఉన్నాయో ఆ భూములన్నీ బడాబాబులకి దారాదత్తం చేయడానికే ఈ యొక్క బీజేపీ ఈ మాయ కూటమిగా ఏర్పడి చంద్రబాబు మద్దతు ఇవ్వడం జరిగింది. మూడు అంశాలు పెట్టానని చంద్రబాబు చెప్తున్నాడు. దేనిగా మూడు అంశాలు? ఆ మూడు అంశాలు మా చంద్రబాబు పెట్టాడు, మా ముస్లిం అభ్యున్నతి కోసం పాటుపడుతున్నాడు చంద్రబాబు అని చెప్తున్నారు. దేనికోసం పాటుపడుతున్నాడు చంద్రబాబు నాయుడు? ఏ ఒక్క హామీ ఇవ్వకుండా ఈ యొక్క రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది చంద్రబాబు నాయుడు. అదే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తే ఆ పథకాలన్నీ శ్రీలంక చేసేస్తాడని చెప్పి చెప్పాడు చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఈ రోజు మరి మీరేమైనా సింగపూర్ చేస్తున్నారా? ఎక్కడి నుంచి మీరు అప్పులు చేస్తున్నారు? వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్న అప్పులేంటి, ఇప్పుడున్న అప్పులేంటి? అలాగే వైసీపీ హయాంలో ఎన్నో సంక్షేమ పథకాలు మైనార్టీలకు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మీరందరూ గమనించాలి. ఈ రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. చంద్రబాబు మాయకూటమిగా ఏర్పడి కావాలని బీజేపీకి మద్దతు ఇవ్వడం, ఈ మద్దతు ద్వారా వాళ్ళ ఎంపీలకి ఓటింగ్ చేయించడం అనుకూలంగా ఇక్కడికి వచ్చేసి కల్లుబుల్లి మాటలు చెప్పడం, రాష్ట్రంలో వచ్చేసి నేను ముస్లిం అండగా ఉన్నానని చెప్తున్నారు. ఏదైతే కూటమిలో ఉన్నారో మైనార్టీ నాయకులు వాళ్ళు సిగ్గు తెచ్చుకొని బయటికి రావాలి. ఇది ఎవరి ఒక్కరి కోసం పోరాటం చేయట్లా, పేదలకు రావాల్సిన హక్కులు ఎవరైతే ముస్లిం మైనార్టీల్లో పేదలు ఉన్నారో వాళ్ళ కోసం దాతలు ఇచ్చిన భూములు, ఈ భూముల ద్వారా వచ్చే ఆదాయాన్నే ముస్లింకి ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళకి చెందుతాయి. దాని మీద కూడా కన్నేసి గద్దల్లాగా కాకుల్లాగా కొట్టుకుపోవడానికి చూస్తున్నారు. దీన్ని ఊరికనే ప్రసక్తే లేదు. మేము రానున్న కాలంలో ఈ యొక్క మాయకూటమికి గట్టిగా బుద్ధి చెప్తామని చెప్పి ఈ ముస్లిం సమాజం తరపున నేను చెప్పుకున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం సమాజం తరపున జగన్మోహన్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు అన్ని వేళలా అండగా ఉన్నది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముస్లింల మనోభావాలను దెబ్బతీసిన చంద్రబాబు నాయుడు మాయాకూటమిగా ఏర్పడి ఏదైతే ఒక్క భూములు ఉన్నాయో ఆ భూములు మొత్తం బీజేపీకి అప్పచెప్పడానికి, అలాగే బడాబాబులకు అప్పచెప్పడానికి పన్నిన కుట్ర కుట్ర ఇది. అలాగే ఈరోజు ఈ యొక్క బిల్లు ప్రవేశపెట్టిన అంశాలు చెప్పడం జరిగింది. ఏదైతే దాతలు ఈ యొక్క భూముల్ని కేటాయించారో ఆ భూముల్లో మసీదులు కానీ, అలాగే శ్మశానాలు కానీ ఏదైతే ఉన్నాయో వాటిని అన్నిటికీ కూడా ఎంక్వైరీ చేసి ఆ భూములులో ఉన్న ఏ మసీదులు కానీ, శ్మశానాలు కానీ, లేకపోతే మద్రాసాలు కానీ అవన్నీ క్యాన్సిల్ చేసి ఆ భూముల్లో వాళ్ళు తిరిగి మళ్ళీ స్వాధీనం చేసుకుంటామని చెప్తున్నారు. మరి ఇంకో మాట ఏంటంటే కలెక్టర్కి కానీ లేకపోతే సుపీరియర్ ఆఫీసర్కి కానీ వాళ్ళు ఈ యొక్క ఆధిపత్యాన్ని అప్పచెపుతా ఉండడం అనేది చాలా దారుణం. ఈ సుపీరియర్ ఆఫీసర్ ఎవరు, ఈ కలెక్టర్ ఎవరు? మేము మేము ఈ ఒక మాటని ఖండిస్తున్నాం. ఈ సుపీరియర్ ఆఫీసర్ కానీ ఈ కలెక్టర్ కానీ ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన వారు కాదా, వాళ్ళ మాట వినేవాళ్ళు కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే కావాలని చెప్పేసి మత కల్లోలాలు సృష్టించడానికి ఇతరులను తీసుకొచ్చేసి వక్ఫ్ బోర్డులో పెడతామని చెప్పడం, ముస్లింల ఇల్లు అడిగితేనే అద్దె ఇల్లు అడిగితేనే ఇవ్వని ఈ రోజుల్లో ముస్లిం మనోభావాలు దెబ్బతీసే విధంగా కావాలని చెప్పి ఇతరులను తీసుకొచ్చేసి వక్ఫ్ బోర్డులో పెడతానని చెప్పడం, చంద్రబాబు రెండు నాలుగుల దారిని అక్కడేమో వాళ్ళ ఎంపీలతో ఓటింగ్ చేపించి పార్లమెంట్లో ఇక్కడికి వచ్చేసి ఇఫ్తార్ విందులు ఇచ్చేసి నేను మీకు అండగా ఉంటాను, నేను మీకు అన్ని మీ యొక్క హక్కుల్ని కాపాడుతాను, నేను మీ వక్ఫ్ భూములకి అండగా ఉంటాను అని చెప్పి చెప్పడం చాలా సిగ్గుచేటు అనమాట. ఈ యొక్క మాయ కూటమిగా ఏర్పడి చంద్రబాబు నాయుడు మాకు కావాల్సింది ఇఫ్తార్ విందులు కాదు, మాకు కావాల్సింది తోఫా కాదు, రంజాన్ తోఫా ఇస్తానని చెప్తున్నారు. మాకు కావాల్సిన తోఫా కాదు, ఇఫ్తార్ విందులు కాదు, మా హక్కులు మాకు కావాలి. మా హక్కుల్ని కాలరాస్తూ బీజేపీకి తాకట్టు పెట్టిన చంద్రబాబుకి త్వరలోనే బుద్ధి చెప్తాం. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించక తప్పదు. మా సహనాన్ని పరీక్షిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడికి రానున్న కాలం ముస్లింల ద్రోహిగా మిగిలిపోతాడు ఈ చరిత్రలో అని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరుస్తూ, అలాగే ఈ ఈ యొక్క బిల్లుకి ఎవరైతే మద్దతు ఇచ్చారో వాళ్ళందరికీ రానున్న కాలంలో ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్న ముస్లిం అందరే సమాధానం చెప్తారని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నారు.
మాయాకూటమి ప్రభుత్వం నశించాలి, మాయాకూటమి ప్రభుత్వం నశించాలి, మాయాకూటమి ప్రభుత్వం. వక్ఫ్ భూములను ఆదాని కూటమి డౌన్ డౌన్ మాయా కూటమి డౌన్ డౌన్ మాయా కూటమి నశించాలి. మాయా కూటమి ప్రభుత్వ విధానాలు. ముస్లింల మనోభావాలు దెబ్బతీసిన చంద్రబాబు, ముస్లింల మనోభావాలు దెబ్బతీసిన చంద్రబాబు, ముస్లిం ఓట్ ముస్లింల ద్రోహి చంద్రబాబు, ముస్లింల ద్రోహి చంద్రబాబు బాబు, ముస్లింల మనోభావాలను దెబ్బతీసిన చంద్రబాబు, ముస్లిం ఓట్లను గెలిచి వక్ఫ్ సవరణ బిల్లుకి మద్దతు ఇచ్చిన చంద్రబాబు, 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 ముస్లిం ఓట్లతో ముస్లింల.